స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. ఏ మనుషునికి ఘనత ఉండద్దు. ఏ మనిషి, సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము ఎవరిని పొగడాలి? తండ్రి అయిన దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువునే పొగడాలి. ఎందుకంటే ఆయన ఊపిరి దయచేయు దేవుడు సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకు. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము ఇట్లనెను, ఎవడును మిమ్మును, వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూసుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో చెప్తాడు. ఏమని చెప్తాడు? యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూసుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఇప్పుడు అనేకులు బయలుదేరిండ్రు. దేవుని మాటలే మాట్లాడతారు, దేవుని ఆలోచన చేస్తున్నామంటారు. దేవుని మాటలే మాట్లాడి మోసపుచ్చే వాళ్ళు వచ్చిండ్రు. ఇప్పుడు అనేకులు సేవకులలో ఉన్నారు, విశ్వాసులలో ఉన్నారు, అందరిలో ఉన్నారు. అనేకులు నా పేరట వచ్చి, నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోవుదురు. ఇప్పుడు వింటనే ఉన్నాం యుద్ధాలు, యుద్ధ సమాచారాలు ఇప్పుడు దాదాపుగా వింటనే ఉన్నాం. ఎందుకు వింటాను అంటే ప్రపంచ దేశాల్లో ఈ శాంతి సమాధానం కరువు అయిపోయింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏదైతే చెప్పాడో అది నిజమైంది. ఇప్పుడు నిజమైతేనే ఉన్నది. ఎందుకంటే యుద్ధాలు, యుద్ధ సమాచారాలు, భూకంపాలు ఇవన్నీ కలుగుతూనే ఉన్నాయి. భూకంపాలు అయితే మయన్మారు, ఈజిప్టు, ఇవన్నీ ఈ దేశాలన్నింటినీ గడగడలాడించింది. ఎందుకంటే ఎప్పుడు భూకంపాలు కలుగుతాయో తెలియదు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది. కానీ మనమే గ్రహించడం లేదు. గ్రహించాలి. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట ఏ ఒక్కటి తూచా తప్పకుండా తప్పనిసరి నెరవేరుతుంది. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు ఇది వాటి గురించి నేనే క్రీస్తునని వచ్చో అబద్ధ బోధలు చేసే వాళ్ళు వచ్చిండ్రు. ఇప్పుడు నేనే క్రీస్తునని, నా పేరట వచ్చు, నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపుచ్చెదరు. పలువురిని మోసపుచ్చుతూనే ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే విశ్వాసులను మోసపుచ్చి డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు సేవకులు. నా పేరట వచ్చి, నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపుచ్చెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. మనం కలవరం చెందొద్దు. ఏ రోజు ఏం జరుగుతుందో దేవునికి మాత్రం తెలుసు. అది ఒకవేళ వచ్చినట్టయితే ఇది దేవుడు చెప్పిందే నెరవేరుతుందని అనుకోవాలి మనందరం ఇప్పుడు. ఎందుకంటే మీరు కలవరపడవద్దు అని అన్నాడు. మీరు కలవరపడకుండా చూసుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. అంతం వెంటనే రాదు. అంతం ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈరోజే వస్తాడు, ఇప్పుడే వస్తాడు అని చెప్పి మోసపుచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంతం వెంటనే రాదు. అంతం వెంటనే రాదు. జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం లేచును. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. శ్రమల పాలు చేసి క్రైస్తవులకు ఇప్పుడు శ్రమలే వచ్చాయి. మొన్న పగడాల ప్రవీణ్ శ్రమల పాలు పెట్టి చంపారు. క్రైస్తవులను కూడా సువార్త చేస్తే కొడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో దేవునికి మాత్రమే తెలుసు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ చనిపోయినందుకు కొన్ని మేళ్ళు జరిగినాయి. ఎందుకంటే దేవుని సువార్త అందబడని వాళ్ళకు అందబడ్డది, తెలుసుకోలేని వారందరూ తెలుసుకున్నారు, రాని వారందరూ వచ్చిండ్రు. ఇది క్రైస్తవ్యంలోనికి. హిందువులు కూడా అయ్యో ఇట్లా జరిగిందా, ఇట్లా జరిగిందా అని కూడా చెప్పిన వారు ఉన్నారు. ఎందుకంటే మరి వాళ్ళు రక్షింపబడాలంటే దేవుడు ఈయనను తీసుకోవాలి. ఆయనను తీసుకున్నాడు. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు పాద ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. ఇప్పుడు సకల జనుల చేత ద్వేషించబడుతూనే ఉన్నాం. ఎందుకంటే ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు. అబద్ధ ప్రవక్తలు వచ్చారు. ఇప్పుడు అబద్ధ బోధకులు వచ్చారు, పలువురిని మోసపుచ్చుతూనే ఉన్నారు. ఇబ్బంది మనం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చెప్పింది ప్రతిదీ సూచా తప్పకుండా జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పింది సూచా తప్పకుండా జరుగుతుంది, జరుగుతుంది. మనం నమ్మాలి, ప్రతి మానవుడు విశ్వసించాలి, దేవుడు చెప్పిన జరుగుతానని. ఇప్పుడు భారత్కు పాకిస్తాన్కు యుద్ధం మొదలైంది. యుద్ధము ఎప్పుడో చిన్నతనంలో యుద్ధం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు భారత్కు పాకిస్తాన్కు యుద్ధం నరేంద్ర మోడీ వచ్చిన దగ్గర నుండి ఏదో ఒక్కటి అయితేనే ఉన్నది. కానీ వాళ్ళు మార్పు చెందాలి. మార్పు చెందితే ఒకరి మీదకి ఒకరు లేవరు, ఒకరి మీదకి ఒకరు పోరు. కానీ వీళ్ళు ఇట్లా చేస్తానని వాళ్ళు ఇంకా వేరే తిరిగి చేయడం, వాళ్ళు వేరే తిరిగి చేస్తున్నారని మేము యుద్ధం ప్రకటిస్తున్నామని వీళ్ళు చెప్పడం, ఇది ముస్లింలకు కానీ హిందువులు అయితే అసలు ఇప్పుడైతే బిల్కుల్ ఓర్వడం లేదు. అక్కడక్కడ మతోన్మాదాలుగా తయారై, గ్రూపులుగా తయారై సువార్త ప్రకటించకుండా చేశారు. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి అని బైబిల్లో రాయబడిన మాటలు కనుక చూస్తే మనం సువార్తే ప్రకటించాలి. అసలు తెలియని వారికి తెలియపరచడమే గొప్ప ధన్యత. దేవుడు తెలియని వారిని ఇప్పుడు మేము ఇప్పుడు 2000 సంవత్సరాల కింద తోమా మన భారతదేశానికి వస్తే అప్పుడే అందరు రక్షింపబడి ఉన్నారా? మెల్లగా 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 రక్షింపబడతాను అర్థం చేసుకొని. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు దీవించును గాక. దేవుడు.